హాయ్ హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Middle Class Mahesh. Deputy CM Pawan Kalyan గారు అక్రమ రేషన్ బియ్యం దందాపై తీవ్ర అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఈ వ్యవహారంపై విచారణ కోసం అధికారులతో సమావేశమయ్యారు. చెక్ పోస్టుల వద్ద ఎన్ని కఠిన చర్యలు తీసుకుంటున్నా రేషన్ బియ్యం పోర్టు లోపలికి ఎలా వెళ్తున్నాయనే ప్రశ్న ఆయనను ఆందోళనకు గురిచేసింది. తాను స్వయంగా అధికారుల పేర్లను నమోదు చేసినట్లు చెప్పారు. నిర్లక్ష్యం చేసిన అధికారులకు స్పష్టమైన హెచ్చరికలు జారీ చేశారు. సమస్యపై వ్యవస్థను గట్టిగా అమలు చేయాలని ఆదేశాలు ఇచ్చారు. స్థానిక TDP ఎమ్మెల్యే కొండబాబు పైన తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. తమ ప్రభుత్వంలో ఇలాంటి ఘటనలు తలెత్తడం దురదృష్టకరమని వ్యాఖ్యానించారు. అధికారులకు కఠిన చర్యలు తప్పవని ప్రకటించారు. ఇటువంటి అక్రమాలు ప్రభుత్వం యొక్క నమ్మకాన్ని దెబ్బతీయగలవని తెలిపారు. ప్రజలకు నష్టం జరిగే విధంగా వ్యవహరించరాదని స్పష్టం చేశారు. అధికారులు తమ విధుల పట్ల జాగ్రత్తగా ఉండాలని హితవు పలికారు. చెక్ పోస్టుల నిర్లక్ష్యం వల్లే ఈ పరిస్థితి ఏర్పడిందని అభిప్రాయపడ్డారు. రేషన్ బియ్యం అక్రమ మార్పిడి వ్యవహారం వెనుక ఉన్న ప్రధాన కారణాలను వెలుగులోకి తీయాలని ఆదేశించారు. సంబంధిత అధికారులను తక్షణమే సస్పెండ్ చేయవచ్చని సంకేతాలు ఇచ్చారు. ఇలాంటి అక్రమాలను ప్రభుత్వం తీవ్రంగా పరిగణిస్తుందని పునరుద్ఘాటించారు. రేషన్ బియ్యం దుర్వినియోగం ప్రజలకు పెద్ద సమస్యగా మారుతుందని అన్నారు. ఎలా కాంప్రమైజ్ అయ్యారని స్థానిక TDP ఎమ్మెల్యే కొండబాబు పైన మండిపడ్డారు. ప్రభుత్వం పరిపాలనపై ప్రజల్లో నమ్మకాన్ని పెంచడం అవసరమని పేర్కొన్నారు. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వీడియో. ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ పొందడం కోసం ఇప్పుడే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.